ఈరోజు ఆణిముత్యం గుండె జబ్బులు. ఈ గుండె జబ్బులకు తేనె దివ్య ఔషధమని చెబుతూ ఉన్నారు వైద్యులు. ఇది ఎలా సాధ్యం? గుండె కండరం మీద తేనె చక్కటి ప్రభావం చూపటానికి కారణం తేనెలో తేలిగ్గా జీర్ణమయ్యే గ్లూకోజ్ ఉండటమే. తేనె సిరులను వ్యాకోచింపచేసి గుండె నాళాల్లో రక్త ప్రసరణ బాగా జరిగేటట్లు చేస్తుందట. తేనెను సుమారు రోజుకు ఎనభై గ్రాముల చొప్పున ఒకటి రెండు నెలల పాటు తీసుకుంటే గుండె జబ్బులతో బాధపడే వారికి ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుందని చెబుతూ ఉన్నారు. గుండె రక్తనాళాలు చురుకుగా పనిచేసేందుకు తేనె వాడకం ఉపయోగపడుతుంది. చివరకు డయాబెటీస్ రోగులు కూడా తేనెను తీసుకోవచ్చు అని చెబుతూ ఉన్నారు. తేనెలో గ్లూకోజ్ కంటే కూడా ఫ్రక్టోజ్ షుగర్ ఎక్కువగా ఉంటుంది. గ్లూకోజ్ను రక్తంలో గుండె నుండి కణాలకు చేరటానికి ఇన్సులిన్ అవసరమవుతుంది. అదే ఫ్రక్టోజ్ అయితే ఇన్సులిన్ సహాయం లేకుండానే కణాలకు చేర్చబడుతుంది. డయాబెటీస్ వచ్చిన వారికి ఇన్సులిన్ తయారు చేసే ప్రాక్టియాస్ గ్రంథి సరిగ్గా పనిచేయదు. కాబట్టి ఇన్సులిన్ సహాయం లేకుండా మనం తిన్న ఆహారం కణాలకు అదే విధముగా ఉంటే మనకు షుగర్ తగ్గుతుంది. తేనెను తీసుకున్న వెంటనే అందులో ఉన్న గ్లూకోజు ప్రేగుల నుండి త్వరగా రక్తంలోకి వెళ్ళిపోతుందట. తాత్కాలికంగా షుగర్ శాతం పెరిగినా ఆ గ్లూకోజును కణాలు వినియోగించుకున్నందు వెంటనే షుగర్ మామూలు స్థితికి వచ్చేస్తుంది అని చెబుతూ ఉన్నారు. డాక్టర్ల సలహా మీద మీరు షుగర్ ఉన్నవాళ్ళు తేనె వాడవచ్చో లేదో సలహాల మీద వాడండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. గుండెకు సంబంధించిన వ్యాధులు మామూలుగా బ బలహీనముగా గుండె ఉంటుంది. ఈ గుండె బలహీనముగా ఉండే గుండె కండరాలకి తేనె అమూల్యమైన సహాయం అందిస్తుందట. డాక్టర్లు గమనిస్తూ ఉన్నారు. గుండె కండరం నిర్విరామంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖర్చు అయ్యే శక్తిని భర్తీ చేయటానికి గ్లూకోజ్ అవసరం ఎక్కువ. అందువలన తేనెను ఎక్కువ ఉపయోగించమని చెబుతూ ఉన్నారు. గుండె కండరం మీద తేనె చక్కని ప్రభావం చూపుతుంది కదా.
కాబట్టి తేనెను ప్రతిరోజు తీసుకోండి. ఈ తేనెను ఎక్కడ మంచి తేనె దొరుకుతుందో అక్కడ సేకరించి తెచ్చుకోండి తేనెను. చూడండి, గుండె జబ్బులు ఉన్నవారు ఒకటి నెల ఒకటి రెండు నెలలు తేనె వాడకం, తేనె వాడినందువలన ఎలా ఉంటుందో మీ శరీర ఆరోగ్యం గమనించుకోండి. డాక్టర్ల సలహా కూడా అడగండి. ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం.